హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు మా మార్నింగ్ రొటీన్ చూసేయండి. ఈరోజు మా అమ్మ అయితే చిన్న పని ఉందని చెప్పి ఊరు వెళ్ళారనమాట. నేనైతే ఇక్కడ బట్టలు వాష్ చేస్తున్నాను. బట్టలు వాష్ చేసిన తర్వాత ఈరోజు ఇల్లులన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు సండే కదా, ఇంక ఇల్లులన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొస్తున్నాను. కృష్ణ దగ్గర చిరాకు ఉందని చెప్పి దులుపుతున్నాను అనమాట. క్లాత్ అయితే మార్చను, ఇదే ఉంచేస్తాను, ఎందుకంటే మొన్ననే వేశాను, 2 డేస్ అయిందంతే. బెడ్షీట్స్ అవి కూడా ఏం తీయను, నార్మల్గా పైనంతా దులిపేసి మాప్ పెట్టుకొస్తాను. మా ఇల్లు రోజు సర్దినా సరే మొత్తం ఎక్కడక్కడ ఉండకుండా చిరాకు చిరాకు అయిపోతాయి. మా తమ్ముడు ఉంటాడు కదా, మొత్తం అన్నీ కెలికి పడేస్తాడు. ఇప్పుడు ఇంత నీట్గా సర్దినా సరే ఈవినింగ్ కల్లా మొత్తం చిరాకు చేసేస్తాడు. మొత్తం బొమ్మలు అవన్నీ కూడా పీకి పడేస్తాడు అనమాట. హాలిడేస్ కదా, ఇంటి దగ్గరే ఉంటున్నాడు, వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడే కల్లరి. మొత్తం షెల్ఫ్లో ఉన్న బొమ్మలన్నీ తీసుకుని ఆడుకుంటాడు. ఆడుకున్నంతసేపు బాగానే ఆడుకుంటాడు. అయిపోయిన తర్వాత అక్క నువ్వు కూడా హెల్ప్ చేయక్క ఇవన్నీ అక్కడ పెట్టడానికి అని చెప్తాడు. అప్పుడు కానీ నేను హెల్ప్ చేయకపోతే ఇంకా నేను ఎప్పుడు ఏ పని చెప్పినా సరే చెయ్యను అంటాడు. అప్పుడు అలా చేసావు కదా, ఎలా చేసావు కదా అని అంటాడు అనమాట. నాకైతే చాలా ఫన్ అనిపిస్తుంది. ఫస్ట్ 2 రూమ్స్ కూడా దులుపుకొచ్చేసి నీట్గా మాప్ పెట్టేశాను. ఇప్పుడు కిచెన్ క్లీన్ చేస్తున్నాను. మా కిచెన్లో చిన్న చిన్ని కాక్రోచెస్ వచ్చేసాయని చెప్పాను కదా, అవైతే అసలు పోలేదన్నమాట. డైలీ మేము మార్నింగ్ లేవగానే ఇదంతా క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకుని అప్పుడు వంట చేసుకుంటున్నాము. టీ పెట్టుకోవాలన్నా కూడా అలానే చేయాల్సి వస్తుంది. అసలు స్టవ్ దగ్గరికి రావాలంటేనే ఫస్ట్ క్లాత్ పెట్టి ఇదంతా తుడుచుకున్న తర్వాతనే ఏదైనా చేస్తున్నాము. చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే ఓన్లీ నైట్ టైం మాత్రమే తిరిగేవి, ఇప్పుడైతే డే టైం కూడా తిరిగేస్తున్నాయి. ఇదంతా బాగా ఎక్కువైపోయినట్టున్నాయి. మా కిచెన్లో కాక్రోచెస్ వచ్చేసాయంటే ఒకరు కామెంట్ చేశారనమాట, కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేయండి అప్పుడు మొత్తం పోతాయని చెప్పి. ఆల్రెడీ మేము డీప్ క్లీన్ చేసాము, మొత్తం అదంతా కాక్రోచెస్కి చాక్ పీస్ ఉంటుంది కదా, అది మొత్తం కూడా పెట్టామన్నమాట. అయినా సరే అసలు పోలేదు. ఇల్లులన్నీ క్లీన్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా అమ్మ ఊరెళ్ళారని చెప్పాను కదా, నేనే వంట ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం దూరం ఊరని చెప్పి మార్నింగే వెళ్ళారనమాట. లేకపోతే మా అమ్మ ఎప్పుడు వంట ప్రిపేర్ చేసే వెళ్తారు. ఉన్న పనులన్నీ నేను చేసేసుకుంటాను కానీ వంట మాత్రం అంత సరిగ్గా రాదనమాట. చేస్తాను కానీ అంత బాగోదు. ఒక పక్కన స్టవ్ మీద రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, ఒక పక్కన కర్రీ చేద్దామని చెప్పి ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను. నాకు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ కోయడమే ఒక పెద్ద టాస్క్ అనిపిస్తుంది. కంట్లోంచి వాటర్ అయితే అసలు ఆగవన్నమాట. పొటాటో కర్రీ చేద్దామని చెప్పి ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం నేను దోసకాయ కర్రీ చేశానని చెప్పాను కదా, అప్పుడైతే మా అమ్మే పక్క నుండి అన్నీ చెప్పారనమాట, ఇది ఎంత వేయాలి అంత వేయాలి అని చెప్పి. ఈసారి అయితే నేనే ఓన్గా ట్రై చేస్తున్నాను. అసలు మా అమ్మ హెల్ప్ తీసుకోకుండా నేనే అన్నీ వేస్ట్ చేస్తున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. ఆల్రెడీ ఇంతకుముందు కొన్నిసార్లు చేశాను కానీ అది అంత బాగా అనిపించలేదన్నమాట. ఇప్పుడైతే బాగా చెయ్యాలని అనుకుంటున్నాను. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయ్యి భోజనం చేసేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. నేను వండానని కాదు కానీ నిజంగా చాలా బాగా ఉంది. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.